హలో నమస్తే అండి, welcome back to our channel Sitara natural vlogs అండి. ఈరోజు అయితే మళ్ళీ మా ఫామ్లో ఒక హార్వెస్ట్ వీడియోతో అయితే వచ్చేసానండి. ఇంకా ఉసిరికాయల సీజన్ అయితే అయిపోతుంది కదండి, పెద్ద ఉసిరికాయల సీజను. మా చెట్టు కూడా అయితే ఆకులన్నీ రాల్చేస్తుందండి, కాయలు కూడా రాలిపోయి అయితే పడిపోతున్నాయి. సరే అని చెప్పేసి హార్వెస్ట్ చేసేస్తున్నామండి కాయలన్నిటిని అయితేని. అయితే ఇవి కర్రతో అయితే మేము ఇలా కొడుతున్నాము. చెట్టు ఎక్కడం ఇదంతా చివరి కొమ్మలకైతే ఉన్నాయండి ఎక్కువ కాయలు, ఎక్కి కోయడం అనేది కుదరదు. ఇంకా అందుకని చెప్పేసి ఇలా కర్రతో అయితే కాయలన్నీ చెప్పేసి కొడుతున్నామండి కాయలు. ఇవి ఉసిరికాయల్లో ఏంటంటే విటమిన్ సి ఎక్కువగా ఉంటుందండి. మనకి పచ్చిగా ఉన్నప్పుడే మనం తింటూ ఉంటే కనుక ఈ సీజన్లో ఎక్కువ దొరికినప్పుడు మనం పచ్చి వాటిని ఎక్కువ తినవచ్చండి. లాస్ట్ ఇంకా అయిపోతున్నాయి అనుకునేటప్పటికి వాటిని పచ్చడి రూపంలో కానీ లేదంటే ఎండబెట్టుకుని పౌడర్ కానీ ఆ రూపంలో కానీ మనం ఉంచుకోవచ్చు. లేదు అంటే బెల్లం పాకంలో వేసుకుని అలా కూడా నిల్వ చేసుకోవచ్చండి. కానీ సీజన్లో పచ్చిగా దొరికినప్పుడు తింటేనే విటమిన్ సి అనేది ఎక్కువగా అయితే దొరుకుతుందండి. మేమైతే ఇంకా అప్పుడు కొంచెం తక్కువగానే వాడాము. పూజలప్పుడు అయితే కార్తీక మాసంలో అయితే అవి కాయలన్నీ దీపాలు పెట్టడానికి అయితే అలా వాడేసామండి. ఇంకా కొన్ని కొంతమంది అయితే తీసుకువెళ్ళారు. ఇంకా మిగిలినవి ఏంటంటే ఇంకా ఎండ పెడదామని చెప్పేసి మొక్కలు దానికోసమని కొంచెం పచ్చడి కూడా పెడదామని చెప్పేసి దానికోసం అయితే ఉసిరికాయలన్నీ అయితే హార్వెస్ట్ చేస్తున్నామండి. మనం ఒకవేళ కనుక నిలవ పచ్చడి ఏదైనా పెట్టుకుంటే కనుక ఉసిరికాయలతో సీజన్లో దొరికినప్పుడు సగం సీజన్ సగం అయిపోయినప్పుడైనా తెచ్చుకోవాలి. లేదంటే ఇలా చెట్టు అది ఉన్నప్పుడు లాస్ట్లో అయితే పెట్టుకుంటే కాయ అయితే బాగా తయారయ్యి అయితే మనకి అవి నిలవ ఉండి కూడా మంచిగా ఉంటాయండి. స్టార్టింగ్లో అయితే కొంచెం లేతగా ఉండి అయితే మనకి నిలవ ఉండవు, త్వరగా పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక మాది అయిపోతుంది కదా అని ఇప్పుడైతే హార్వెస్ట్ చేస్తున్నామండి ఉసిరికాయలన్నిటిని అయితే. ఇంకా అవన్నీ కొట్టగా అయితే ఇలా కింద పడిపోయినాయి అయితే చాలానే ఉన్నాయండి. మా ఉసిరికాయలు అయితే ఇంకా అంత పెద్ద సైజు ఇప్పుడు దొరికే అంత పెద్ద సైజు ఉండవండి. ఇవి not variety, చిన్న సైజే ఉంటాయి కాయలు అయితే. ఇప్పుడు మార్కెట్లో అయితే చాలా పెద్ద ఉసిరికాయలు అయితే వస్తున్నాయి కదండి, అంత సైజు అయితే ఉండవండి, చిన్న సైజే ఉంటాయి. చిన్న ఉసిరికాయల సైజు అంత దాని మీద కొంచెం ఉంటాయండి. అందుకని చెప్పేసి ఇంకా ఇవి అయితే బాగా తయారైపోయినాయి అండి. ఇంకా అవన్నీ అయితే మేము తీస్తున్నాను, నేల మీద పడిపోయినాయి అన్నీ అయితే ఉసిరికాయలన్నీ తీస్తున్నానండి. అవన్నీ ఉసిరికాయలు కూడా మనం ఎక్కువ రోజులైతే ఇలా హార్వెస్ట్ చేసిన తర్వాత అయితే నిల్వ ఉండవండి. కొంచెం కొంచెం మచ్చలు వచ్చేసి పాడైపోతూ ఉంటాయి కనుక మనం తీసుకున్న తర్వాత వెంటనే ఒకటి రెండు రోజులు అయితే వాడేసుకోవాలండి. లేదు అంటే మచ్చలు వచ్చేసి అయితే ఉసిరికాయలన్నీ అయితే పాడైపోతాయండి.
ఈ పచ్చి ఉసిరికాయలతో అయితే మనం జ్యూస్ చేసుకుని తాగొచ్చండి. లేదంటే మనం వెజిటేబుల్ జ్యూస్ కానీ అలాంటివి చేసుకుంటాం కదా, అలాంటప్పుడు వాటిని వాడుకోవచ్చు. లేదా రోటి పచ్చడి అలా కూడా చేసుకోవచ్చండి. మనకు తెలిసి అయితే ఎక్కువగా అయితే నిలవ పచ్చడి ఎక్కువ చేస్తారు మాకైతే తెలిసి. నేను ఈ మధ్యన అప్పుడప్పుడు అయితే రోటి పచ్చడి అలా ఒకటి రెండు సార్లు అయితే చేసామండి. ఎక్కువైతే వెజిటేబుల్ జ్యూస్లో అలా వేస్తాను. లేదంటే నేను ఎండబెట్టేసి ఆ ముక్కల్ని ఎప్పుడైనా ఆ ముక్కల్ని అలా తినడానికి అయితే యూజ్ చేసుకోవచ్చండి. లేదా ఎండిన ముక్కల్ని పౌడర్ అలా కూడా చేసుకుని అయితే వాడుకోవచ్చు. ఇలా పడిన అవి అన్నీ అయితే తీస్తున్నాను. లేదు అంటే ఉసిరికాయ ముక్కల్ని చిన్నగా కట్ చేసేసుకుని వాటిలో హనీ వేసుకుని లైట్గా మిరియాల పొడి కూడా వేసుకుని అలా సోక్ చేసుకుని కూడా అలా కూడా తినొచ్చండి. ఇమ్యూనిటీ పవర్ అయితే పెరుగుతుందంట. అలా మనకి ఏ రకంగా దొరికితే ఇంకా అలా తినొచ్చండి, ఇష్టం మన ఇష్టం దాన్ని బట్టి అయితే. ఇలా అయితే హార్వెస్ట్ చేసాము ఉసిరికాయలు అయితే అండి. ఇవన్నీ వచ్చినాయి, ఇంకా అయితే కాయలు ఉన్నాయి. ఇంకా తర్వాత అయితే ఆకుకూరలు కూడా ఉన్నాయి కదండి, అవి కూడా హార్వెస్ట్ చేద్దామని చెప్పేసి తీస్తున్నాము. తోటకూర అయితే బాగానే వచ్చిందండి. సెకండ్ టైం అయితే తీస్తున్నాను ఆకుకూరని. మంచిగా అయితే బాగానే ఉంది, కానీ అక్కడక్కడ కొంచెం ఏమైనా ఉన్నట్టున్నాయండి. ఆకులను అయితే చిల్లులు పడుతున్నాయి. కాకపోతే మరీ అంత లేదు కాబట్టి బాగా తీస్తున్నానండి. ఇంకా పెద్ద మొక్కలు అవుతూ ఉంటే ఇంకా తర్వాత నెక్స్ట్ హార్వెస్ట్కి అయితే వస్తాయి కదా అని చెప్పేసి తీస్తున్నాము తోటకూర అయితే. బాగా పెద్దవైనప్పుడు కూడా వాడుకుంటే కనుక మనకి తోటకూర అయితే ఎక్కువగా వస్తుందండి. ఇంకా కాండం అవి కూడా ముదురుతుంది కదండి, వాటిని కూడా మనం పులుసుల కింద అలా అయితే వేసుకోవచ్చు ఆకులతో పాటు. తోటకూర కూడా మనం ఎక్కువగా కుక్ చేసినప్పుడు ఏంటంటే బాగా ఎక్కువ ఎక్కువ హై ఫ్లేమ్లో అయితే కుక్ చేయకూడదండి, లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా హెల్తీగానే వస్తున్నాయండి. ఇంకా అయితే ఇది పాలకూర అండి, ఇవి కూడా కొంచెం అయితే తీస్తున్నాను కూర ఆకుకూరని అయితే. ఇది కూడా బాగానే వచ్చినాయండి. ఇంకా అయితే నేల పైకి అలా ఉంది కానీ కింద అయితే వాటర్ అంతా సరిపడా ఉందండి, ఈజీగానే వచ్చేస్తుంది తడి. ఒకసారి మళ్ళీ పెట్టుకుంటే ఇంకా అలా సరిపోతుందండి. పైకి మట్టికి వాటర్ లేదని అలా ఉంది కానీ తడి అయితే ఉందండి సరిపడైతే. అలా పాలకూర కూడా ఇంకా కొంచెం అయితే హార్వెస్ట్ చేసామండి. ఇంకా పచ్చిమిరపకాయలు అయితే ఇంక ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి కాయలు అయితే దిగడము. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా కొన్ని హార్వెస్ట్ అవుతున్నాయండి. రెండు మూడు చెట్లకి అయితే కాసినవి, ఇంకా అవి కూడా కోస్తున్నాను. పచ్చిమిరపకాయ చెట్లు కూడా హెల్తీగానే ఉన్నాయండి, ప్రస్తుతానికి అయితే ఏమీ లేవు.
నీట్గా అయితే పెరుగుతున్నాయి. వీటికైతే మేము కొంచెం పశువుల ఎరువు ఒక్కటే ఇచ్చామండి. ఇంక ప్రస్తుతానికి అయితే పశువుల ఎరువు వాటర్ ఇస్తున్నామండి, అంతే, ఇంకేమి ఇవ్వట్లేదు ప్రస్తుతానికి. కాకపోతే వంకాయ చెట్లు కూడా ఇప్పుడు పూత పూస్తున్నాయి కానండి, అయితే వీటికి పురుగు అయితే పట్టేసిందండి. ఆ పురుగు పట్టేయడం వల్ల ఏంటంటే ఆకులన్నీ కూడా పాడైపోతున్నాయి. కొన్ని పైన ఆకుకి కూడా పెట్టినాయండి. ఇంకా అయితే ఆ కాండం పురుగు కూడా అలాంటివి కూడా పట్టేసినాయండి. ఇవి ఏంటంటే కాండంలో ఉండిపోయి లోన మొత్తం అంతా తినేస్తాయి. దానివల్ల ఏంటంటే చెట్టు అంతా పాడైపోయి పడిపోతుందండి. అవన్నీ అయితే మేము చూసి తీస్తున్నాము. మనకి ఏంటంటే ఇలా తక్కువ చెట్లు ఒకటి రెండు చెట్లు ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఆ పురుగు కనిపించినప్పుడు అవి తీసేసి ఆ కొమ్మలను అయితే దూరంగా పాడేస్తే సరిపోతుందండి. బాగా ఎక్కువగా ఉన్నప్పుడు అయితే మనం ఏవైనా కషాయాలు అలాంటివి అయితే కొట్టుకోవచ్చండి. ప్రస్తుతానికి అయితే మాకు రెండు మూడు చెట్లకి అయితే వచ్చినాయి. అవి అయితే మేము ప్రస్తుతానికి తీసేస్తున్నామండి. నుండి ఇలా మనం ఒక ఇలా కొమ్మనైతే ఇరిస్తే కనుక మనకి తెలుస్తుందండి, లోన ఉంటుంది పురుగు. లోనుండి ఏంటంటే మొత్తం చెట్టునంతా తినేస్తుంది. తినేసి మొత్తం చెట్టు అంతా పాడైపోతుందండి. మనం ఫస్టే చెక్ చేసుకుంటూ ఉంటే చెట్లన్నిటికీ మనకి తెలుస్తూ ఉంటాయండి. అవన్నీ ఏంటంటే మనం తీసేసి దూరంగా పాడేయాలి. లేదంటే ఇలా ఆకులకు కూడా ఉండిపోయి ఆకుముడత తెగులు అలాంటివి కూడా వచ్చేస్తాయండి. చూసుకుంటూ ఉండాలి. ఇంకా ఇవి ఒక చెట్టు నుంచి ఒకటి కూడా అలా వచ్చేస్తాయండి. ఇంకా స్టార్టింగ్లో ఉన్నప్పుడు మనం చూసుకుంటే కనుక మనకి ఎక్కువ ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటే వేరే చెట్లు కూడా. అందుకని చెప్పేసి పాడైపోయిన ఆకుల్ని ఇలాంటివన్నీ కూడా తీసేస్తున్నామండి. ఇలా కొమ్మలన్నీ కూడా వంగిపోతాయి అన్నమాట. తలలన్నీ పడిపోయినట్టు అలా వంగిపోతాయి. ఇంకా అలాంటివన్నీ చెప్పేసి తీసేస్తే ఇంకా మిగతా చెట్టు అంతా కూడా హెల్తీగా ఉంటుందండి. అలా మొత్తం నాలుగైదు చెట్లకి ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి చెక్ చేస్తున్నానండి. ఉన్న చెట్లకి ఏమైనా పాడైపోయిన ఆకులు అవన్నీ అయితే తీసేస్తున్నాను. ఇదేమో నాగసంపంగి చెట్టు అండి. పువ్వు ఏంటంటే ఇలా ఇలా ఉంటుందండి, గ్రీన్ కలర్లో ఉంటుంది. తర్వాత రోజు ఏంటంటే మనకి ఎల్లో కలర్లోకి చేంజ్ అవుతుందండి. ఇంతే సైజు ఉంటే. కాకపోతే మనకి తయారైనప్పుడు మనం చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆ ఈవినింగ్ అయితే సువాసన అయితే వస్తుందండి. అప్పుడు ఆ పువ్వుల మట్టుకి మనం తీసుకుంటూ ఉండాలి. చెట్టు వేసి కూడా ఒక ఎయిట్ ఇయర్స్ పైన అయిపోతుందండి. పెద్ద చెట్టే, కాకపోతే పక్కన చెట్లకైతే నీడ వచ్చేస్తుందని చెప్పేసి కొట్టేసామండి దాన్ని. ఇంకా మా పొలం దగ్గరే కొంచెం దూరంలో అయితే ఇలా రేగుపళ్ళ చెట్టు అయితే ఉందండి. ఇవి కూడా చిన్న రేగుపళ్ళు. ఇప్పుడు మనకి పెద్ద రేగుపళ్ళు అలాంటివి ఎక్కువ దొరుకుతున్నాయి కదండి, లోకల్ ఇవి కాకుండా ఇవైతే చిన్నగానే ఉంటాయండి.
ఇవి కూడా అక్కడక్కడ తయారయ్యి అయితే ఉన్నాయి అని చెప్పేసి కొన్ని కాయలు అయితే అలా కోస్తున్నానండి, తినడానికి ఉంటాయి కదా అని చెప్పేసి. ఇంకా అయితే ఈరోజు హార్వెస్ట్ చేసిన కూరగాయలు అయితే ఇవ్వండి. ఆకుకూరలే చేసాము. తోటకూర, కొంచెం పాలకూర, కొన్ని పచ్చిమిరపకాయలు దొరికినాయి, ఉసిరికాయలండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.